30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం నెరవేరింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన వాళ్ళు అర్పించిన రాజేంద్రనగర్ దళిత ఉపకులాల జర్నలిస్టులు. ఎస్సీ వర్గీకరణలో ఏబీసీలుగా వర్గీకరించుకోవచ్చని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ మాదిగ ఉపకులాల జర్నలిస్టులు అందరూ కలిసి రాజేంద్రనగర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు భీమయ్య, వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని గత 30 ఏళ్లుగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, జాతీయ నాయకులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎన్నో అలుపెరగని పోరాటాలు జరిగాయన్నారు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏబీసీడీ వర్గీకరణ చేపట్టి 59 మాదిగ ఉపకులాల మేలు చేకూర్చాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రతి మాదిగ మాల ఉపకులాల విజయమన్నారు. సీనియర్ పాత్రికేయులు బాలసుబ్రహ్మణ్యం, వెంకటేష్, నరసింహ, అంజిబాబు, శ్రీకాంత్, రవికుమార్, రాజు, రామకృష్ణ తదితరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ జోహార్. జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. SC reservation.